హాయ్ ఫ్రెండ్స్, నేను మీ టైజన్ మనోజ్ని. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. అండ్ ఈరోజు మనము ఒక ముఖ్యమైన ప్లేస్కి వచ్చామన్నమాట. సో ఆ ప్లేస్లో విపరీతంగా దెయ్యాలు తిరుగుతున్నాయి అని చెప్పి కొంతమంది మనకు చెప్పారు. ఒకసారి మీరు ఒకసారి అటు కెమెరా తిప్పు, ఒకసారి మీరు ఇక్కడ చూడండి. సో ఇదే మనం తీయబోయే ప్లేస్ అన్నమాట. మనం ఇప్పుడు ఈ హౌస్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఏం లేదండి, ఇక్కడ ఏమైందంటే ఇంతకు ముందు ఒక పర్సన్ ఇక్కడ ఉండేవాడంట. సో అతని ఫ్యామిలీ మెంబర్స్ వేరే ప్లేస్లో ఉండేవాళ్ళు. అతను ఎవరితో గాలితో మాట్లాడుతూ కొద్దిగా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉండేవాడంట. సో అతను నేను ఇక్కడే ఉంటాను, ఈ ఇంట్లోనే ఉంటాను అని చెప్పి అతను ఇక్కడే ఉండేవాడు. ఆమె అంటే ఇంకొక పర్సన్, అంటే ఇంకొక ఉమెన్ ఇంత ఉన్నట్టుగా ఇతను ఫీల్ అయ్యేవాడంట. సో ఒకరోజు ఏమైందో ఏమో తెలియదు కానీ అతను చనిపోయాడు. చనిపోయాడంటే అతని శవం కూడా దొరకలేదు చివరికి. అది ఎలాగ ఏంటనేది ఈ రోజుకి అర్థం కాలేదు. కొంతమంది వెళ్ళిపోయాడు ఎటో అని చెప్పి కొంతమంది అంటుంటారు. ఇంకొంతమంది ఏంటంటే అతను వెళ్ళిపోలేదు, ఆవిడే తీసుకుని వెళ్ళిపోయింది, ఇక్కడుండే ఒక శక్తి తీసుకుని వెళ్ళిపోయింది అని చెప్పి ఇంకొంతమంది చెప్తూ ఉన్నారనమాట. సో దాని తర్వాత ఇంకొక అతనికి దీన్ని అమ్మారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. అతను ఇక్కడ ఈ ప్రాపర్టీ కొన్నాడనమాట. సో అతనేమో ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నట్టు ఏమీ చెప్పలేదు కానీ నాకు ఇక్కడ అతను ఒక్కడే ఉన్నాడు. అతనికి పైన సౌండ్స్ ఇలా వినపడుతూ ఉంటే ఆయనకు ఒకరోజు డౌట్ వచ్చి పైకి వెళ్ళి అసలు ఏం జరుగుతుందని పైకి వెళ్ళాడంట. పైకి వెళ్ళి ఆల్రెడీ విండోస్ క్లోజ్ చేస్తున్నారు కదా, అంటే కాంక్రీట్ వేసి కట్టేస్తున్నారు అక్కడ. సో అక్కడ ఒక చిన్న హోల్ ఉంటే ఆ హోల్లో నుంచి అతను తొంగి చూసాడంట. చూసి అతను వచ్చి మళ్ళీ కిందకు వచ్చి పడుకునే లోపల ఆయన మార్నింగ్ కల్లా చనిపోయాడంట. సో అప్పటి నుంచి ఈ హౌస్లో ఎవరు ఉండటం లేదు. సో అది ప్రజెంట్ ఈ హౌస్ స్టోరీ అనమాట. సో మనం ఒకసారి చూద్దాం చుట్టుపక్కల అసలు ఇది ఎలా ఉంది ఏంటనేది మీ అందరికీ చూపిస్తాను. వెళ్దాం రండి. ఇల్లు అయితే చాలా పెద్ద ఇల్లే. ఇక్కడ ఎవరు ఉండలేదంటే కొద్దిగా అర్థం చేసుకోవచ్చు. చుట్టుపక్కల ఇళ్ళన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇది ఒకటే కొద్దిగా విచిత్రంగా ఉంది. ఇది వచ్చి వాష్రూమ్ అనుకుంటాను. ఇది కూడాను సేమ్, ఇది కూడా ఏమైంది, ఓకే. ఇది కూడాను మీరు చూస్తే ఇక్కడంతా చూడండి, ఇక్కడ కూడా డోర్ లేకుండా కంప్లీట్గా కాంక్రీట్ వేసి కట్టేస్తున్నారనమాట. ఇది మామూలు డోర్, మనం ఇలా ఓపెన్ చేస్తాం కదా, సో అది ఒకసారి రా. సో అదనమాట. ఉందా?
అండ్ మీకు చెప్పాను కదా నేను ఆ విండోస్ క్లోజ్ చేశారని చెప్పి. సరే పైన చూపించు ఒకసారి చూడండి, అక్కడ ఆ విండోస్ కంప్లీట్గా క్లోజ్ అయిపో ఉన్నాయి. వాళ్ళు కంప్లీట్గా సిమెంట్ వేసి కట్టేశారనమాట. సో ఎటువంటి కిటికీలు ఓపెన్లో లేకుండా. అండ్ ఇవి వచ్చి మెట్లు పైకి ఎక్కడానికి. ఇక్కడ నాకు తెలిసి కొంతమంది వచ్చేమో నైట్ సిట్టింగ్ వేస్తున్నట్టున్నారు. ఈ కింద చూస్తేనేమో వాటర్ బాటిల్స్ అన్నీ ఉన్నాయి. బట్ దీని గురించి ఎందుకు అలా చెప్పారు నాకు అర్థం కావట్లేదు. ఒకసారి ఇట్రా, ఇక్కడ చూడండి, ఇది వచ్చి కింద అనమాట. కింద ఇంటి మాత్రమే ఓపెన్లో ఉంది, పైన మనం వెళ్దాం ఒకసారి.
మొత్తం రోడ్ మొత్తం క్లోజ్ చేసింది నిజంగానే.
మొత్తం ప్రతి ఒక్కటి క్లోజ్లో ఉంది. ఓకేరా,
ఎవరు పోకుండా.
ఎవరు పోకుండా అంటే ఊరినే పెట్టరుగా. ఉందా?
ఇంకో పార్టీ.
అండ్ ఒకసారి అటు చూపించు. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ కూడాను మనం డోర్ లోపల ఎంట్రన్స్ పోనీకుండాను లోపల సపరేట్గా మనకి ఇలాగా వాల్ కట్టేస్తున్నారనమాట.
డోర్లే మొత్తం క్లోజ్ చేసింది.
మొత్తం డోర్స్ క్లోజ్ అయిపో ఉన్నాయి. బాయ్. ఇప్పుడు అయితే మీరు మొత్తం చూసారు కదా. సో ఇది హౌస్ ఏమో, ఇది ఎంత హర్రర్గా ఉంటుందో మనము నైట్ వచ్చి చూద్దాము. ఫుల్ వీడియో చేస్తాను. ఈ లోపల మన ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే 1000 మందికి చాలా దగ్గరలో ఉంది మనది. ఇప్పుడు 938 మంది ఉన్నారు. సో దీని కంటిన్యూషన్ మీరు చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నైట్ మనం ఇక్కడికి వద్దాము. సో చూద్దాం ఇక్కడ ఏమన్నా సౌండ్స్ ఉన్నాయా, వాళ్ళు చెప్పింది ఎంతవరకు నిజము ఏంటి, ఇలాంటివన్నీ మనం తెలుసుకోవాలి కదా. సో అంతవరకు బాయ్ అండి. నేను మీ టైజన్ మనోజ్.
కనిపించలే ఇంకా.